పెట్రోల్ డీజిల్ ధరలను వంద రూపాయలు అయితే చేసింది. నాలుగు వందలు ఉన్న సిలిండర్ను వెయ్యి రూపాయలు అయితే చేసింది. నిరుద్యోగం పెంచిండ్రు, పేదరికం పెంచిండ్రు, ఆకలి పెంచిండ్రు, రైతులకు నల్ల చట్టాలు తెచ్చి ఏడు వందల మంది రైతులను పొట్టన పెట్టుకున్నది బీజేపీ. ఎంతగా ఒకసారి రెండు వేల పదకొండు అనుకుంటా, అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం సిలిండర్ ధర యాభై రూపాయలు పెంచింది. ఇప్పుడు మంత్రిగా ఉన్న స్మృతి ఇరానీ అబ్బో యాభై రూపాయలు సిలిండర్ ధర పెంచుతారా అని గుండెలు బాదుకున్నది, సిగ్గు చేయడని మాట్లాడింది. మరి మీరేం చేసింది? ఇప్పుడు నాలుగు వందలు ఉన్న సిలిండర్ను ఆరు వందలు పెంచి వెయ్యి రూపాయలు చేసింది బీజేపీ. మరి దీన్ని ఏమనాలో బీజేపీ నాయకులు సమాధానం చెప్పాలి. పెట్రోల్ డీజిల్ ధరలు మీరు చూసిండ్రు, వంద రూపాయలు దాటించింది, ఎలక్షన్ రాగా రెండు రూపాయలు పెంచింది. సిలిండర్ వెయ్యి రూపాయలు దాచింది, ఎలక్షన్ రాగా నూరు రూపాయలు పెంచింది. అసలు ఈ దేశంలో ఏం చెప్పింది బీజేపీ? విదేశాల్లో ఉండే నల్లధనం తెస్తాం, ఒక్కొక్కరి అకౌంట్లో పదిహేను లక్షల రూపాయలు ఇస్తామని చెప్పింది. సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు. నేను అడుగుతా ఉన్నా ఇక్కడ విద్యార్థులకు, యువకులకు, మరి పదేళ్లలో ఇరవై కోట్ల ఉద్యోగాలు ఎక్కడ ఇచ్చిండ్రో ఇలా బీజేపీ నాయకులు సమాధానం చెప్పాలి. ఇచ్చిందా ఇరవై కోట్లు? మొత్తం బీజేపీ పదేళ్ల పాలనలో ఇచ్చింది కేవలం ఆరు వందల ఏడు లక్షల ఉద్యోగాలు మాత్రమే. చెప్పింది ఇరవై కోట్లు, ఇచ్చింది ఆరు వందల ఏడు లక్షలు. ఇగో ఇది బీజేపీ తీరు. అంటే కేంద్ర నాయకత్వం అట్లే ఉంది, ఇక్కడ ఉన్న రఘునందన్ రావు ముచ్చట కూడా అట్లే ఉంది. ఓడదాటేదాకా ఓడమల్లమ్మ, ఓడదాటినాక బోడమల్లమ్మ. రఘునందన్ బయట వాళ్ళని తెలుసుకో తెలియదు కానీ దుబ్బాకలో బాగా తెలుసు. ఇందాక మన సోదరి వాడి కార్తీక కూడా చెప్పింది, ఒకసారి వీడియో కూడా చూద్దాం రఘునందన్, మీకు మళ్ళొకసారి ఫ్రెష్గా యాడ్ చేద్దాం. పోయినసారి దుబ్బాక గౌరవనీయులు రామలింగన్న చనిపోతే ఉప ఎన్నికల్లో ఎన్ని అబద్ధాలు ఆడి ఆయన గెలిచిందో మీ అందరికీ తెలుసు. ఆయన నిజ స్వరూపం బయటపడ్డది. నాలుగేళ్ల తర్వాత మళ్ళీ ఎలక్షన్ వచ్చింది. బిడ్డ రఘునందన్ గిన్ని అబద్ధాలు ఆడతావా అని చెప్పి దుబ్బాకలో జీన్స్ ప్యాంట్లు టీ షర్ట్ వేసుకున్న యువకులంతా ఒక్కటని ఉతుకుడు ఉతుక యాభై నాలుగు వేల మెజార్టీతో కొత్త ప్రభాకర్ రెడ్డి గెలిచింది. ఒకసారి చూడండి ఆయన ఉందా బాబు?
ఒక రాజకీయ కుటుంబానికి భారతీయ జనతా పార్టీ ప్రతి ప్రతి నెల డెబ్బై వేల రూపాయలు వ్యక్తిగత వ్యక్తులు నలుగురు ఉంటే ఇంప్లిమెంట్ చేసేటువంటి కార్యక్రమానికి మా యొక్క స్పష్టమైనటువంటి ప్రణాళిక ఉందని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తూ
పైసలు గెలిచినా, పట్టుకొని గెలిచినా, నడవని గెలిచినా, మడలు గెలిచినా, మడలు చేసినా, గణపతి చేసుకున్నా, ఏం చేసినా
తెలియకుండా
భర్తలు భర్తలు కార్యం సమర్థం చేయాలి. అట్లా విడదీసి ఓట్లు వేసేటువంటి కార్యక్రమం మనం మొదలు పెట్టాలి.
ఒక వారానికి రెండు ఒక వారానికి రెండు
వెనకటికి ఎవడో వంద అబద్ధాలు ఆడి ఒక పెళ్లి చేయాలన్నారు, కానీ ఇక్కడ కథ ఎట్లుందంటే వంద అబద్ధాలు ఆడి ఒక ఎలక్షన్ గెలిస్తే చాలు, ఏమన్నా చేయగ. భార్యను భర్త నమ్మకుండా చేయాలట, భర్తను భార్య నుంచి దూరం చేయాలట, ఏమన్నా చేసి ఓట్లేసుకోవాలని సూత్రం చెప్పిండు ఆయన. మరి గిసంత ఆయన మళ్ళా గెలిస్తే ఏమైతుందో మీకు తెలియదు ఏంటి. అందువల్ల యువకులు, విద్యార్థులు, ముఖ్యంగా దుబ్బాక మా కార్యకర్తలు.